ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు.
prosperity అఫర్మేషన్స్ అండి. సిరి సంపదలు వృద్ధి చెందడానికి సంబంధించిన అఫర్మేషన్స్ ఇవి. మనలో చాలామంది తెలిసి కానీ తెలియక కానీ ధనం విషయంలో తప్పుగా ఆలోచించడం వల్ల అవి మనకు ధనానికి సంబంధించిన బ్లాక్స్ సృష్టిస్తాయి. బ్లాక్స్ సిరి సంపదలు మన జీవితంలోకి రాకుండా అడ్డుకుంటాయి. స్వయంకృతమైన బ్లాకులను తొలగించుకుంటకు ఇవ్వడము, పంచుకోవటము మరియు సిరి సంపదలను మన జీవితాల్లోకి ఆహ్వానించడానికి ఈ అఫర్మేషన్స్ వ్రాయబడినవి. ఈ అఫర్మేషన్స్ చదువుతున్నప్పుడు నిలబడి నాలుక కొనను అంగి అంగిలికి తాకిస్తూ, అంటే ఖేచరీ ముద్రలో ఉండి అఫర్మేషన్స్ పైన ఉన్న చిహ్నాన్ని చూస్తూ ఉండాలి. ధనమును ఆహ్వానించే ముద్ర అనగా బొటనవేలు మరియు మధ్యవేలు చివర కలిపి ఉంచుకోవాలి. అలా ఉంచుకుని ఈ అఫర్మేషన్స్ చదివిన తర్వాత పద్నాలుగు సార్లు మోకాళ్ళు పూర్తిగా ఉంచకుండా సగం గుంజేళ్లు తీస్తాను చూసారా, అలా సగం గుంజేళ్లు తీసినట్టు గుంజేళ్లు తీయాలన్నమాట. ధనము శ్రేష్టమైనది, ధనము శ్రేష్టమైనది, ధనము చాలా చాలా శ్రేష్టమైనది, ధనము చాలా చాలా శ్రేష్టమైనది. నాకు ధనము కావలెను, ప్రతి ఒక్కరికి ధనము కావలెను, ప్రతి కుటుంబానికి ధనము కావలెను, ప్రతి దేశానికి ధనము కావలెను, ప్రపంచం మొత్తానికి ధనము కావలెను. ధనమా నువ్వే అన్నిటికీ మూలం, ధనమా నువ్వే ఆరోగ్యానివి, ధనమా నువ్వే విద్యవు, ధనమా నువ్వే సంతోషానివి, ధనమా నువ్వే ఆనందానివి, ధనమా నువ్వు ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యము, ధనమా నువ్వు నాకు చాలా ముఖ్యము. ఇవ్వడం అంటే పొందటమే. నేను ఏదైతే ఇస్తున్నానో దానిని తిరిగి చాలా ఎక్కువగా పొందుతున్నాను. నేను ఎంత ఎక్కువ పొందుతున్నానో అంత ఎక్కువ తిరిగి ఇస్తున్నాను. ఇదే భగవంతుని శాసనం. నేను ధనమును ఇస్తున్నాను మరియు తిరిగి అనంతముగా ధనమును పొందుతున్నాను. నేను ఆహారమును ఇస్తున్నాను, తిరిగి అనంతముగా ఆహారమును పొందుతున్నాను. నేను ప్రేమను పంచుతున్నాను, తిరిగి అనంతమైన ప్రేమను పొందుతున్నాను. నేను పొందిన దానిని తిరిగి పంచుతున్నాను మరియు ఇస్తున్నాను. భగవంతుడు నేను ఏది ఇస్తున్నానో మరియు పంచుతున్నానో దానిని నాకు సమృద్ధిగా ప్రసాదిస్తాడు. ఇదే భగవంతుని ప్రణాళిక. ధనమా నది వలె నా వైపు ప్రవహించు, ధనమా వర్షం వలె నా వైపు కురియుము, ధనమా జలపాతం వలె నాపై పడుము. నేను ధనముతో నిండి ఉన్నాను. భగవాన్ నన్ను, నా కుటుంబాన్ని, నా సంస్థలను అంతులేని సౌభాగ్యాలతో, సంపదలతో మరియు ధనముతో వర్ధిల్లునట్లు ఆశీర్వదించండి. ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి దేశాన్ని అంతులేని సౌభాగ్యాలతో, సంపదలతో, ధనముతో వర్ధిల్లునట్లుగా ఆశీర్వదించండి. భగవాన్ ప్రతి ఒక్కరూ అమితానందము, సంతోషము, ఆరోగ్యము మరియు సంపదలతో నిండి జీవితాన్ని గడపనివ్వండి. అందరికీ మీ ఆశీస్సులు ఉండనివ్వండి. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.